ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరికీ ముందుగా మార్గశిర లక్ష్మీవారం శుభాకాంక్షలు అండి. మనకి మార్గశిర లక్ష్మీవారాలు ఈ వారంతో పూర్తి అయిపోయినాయండి. అంటే పుష్యమాసంలో ఒకటి వస్తుందని చెప్పాను కదండి, ఈ రోజేనండి. ఈ వారంతో పూర్తిగా మనకి మార్గశిర లక్ష్మీవారాలు పూర్తి అయిపోయినట్టు. కొంతమంది ఈరోజు జరుపుకుంటారు, కొంతమంది జరుపుకోరండి. అయితే నేను కూడా పూజ చేసుకోవాలి చక్కగా అనుకున్నాను. ఫస్ట్ వీక్ అయితే చక్కగా నేను మార్గశిర లక్ష్మీవారాలు ఫస్ట్ వీక్ చక్కగా మీకు వీడియో పెట్టాను. ద్వార పూజ చేసుకొని ద్వారాల దగ్గర గుమ్మాల దగ్గర దీపాలు పెట్టుకొని చక్కగా చేసుకున్నానండి. మధ్యలో ఒక వీక్ నాకు నెలసరి రావడం వల్ల చేయలేకపోయాను. ఆ తర్వాత టూ వీక్స్ అయితే చేశాను చక్కగా. అంటే ఎర్లీగా లెగలేకపోయినా సరే అమ్మవారికి నైవేద్యం పెట్టి చక్కగా అష్టోత్తరాలన్నీ చ చదువుకొని పూజ అయితే చక్కగా నేను ఏడున్నర ఎనిమిది లోపే ఫినిష్ చేసేదాన్నండి. అయితే ఈ వారం కూడా చక్కగా చేసుకుంటాను అనుకున్నాను. కానీ మా ఇద్దరు పిల్లలకైతే జ్వరాలు అయితే వచ్చాయి. ఇది వరకు ఒక ఫోర్ డేస్ బ్యాక్ జ్వరాలు వచ్చాయి, తగ్గిపోయేవండి. మళ్ళీ సడన్గా నైట్ పదకొండు నుంచి మళ్ళీ ఇద్దరు పిల్లలకి చూడండి ఒకేసారి స్టార్ట్ అయ్యాయండి. నాకైతే కొంచెం భయమేసింది. జ్వరం మళ్ళీ మొన్న తగ్గిపోయింది మళ్ళీ వచ్చిందని కొంచెం భయమేసింది ఫ్రెండ్స్. ట్యాబ్లెట్లు ఇచ్చి వాళ్ళకి ఒళ్ళంతా తడిగుడ్డతో ఒత్తానండి హీట్ తగ్గడానికి. అలాగ వాళ్ళ దగ్గర ఉండిపోయాను. రెండున్నర అయిపోయింది. వాళ్ళకి జ్వరాలు తగ్గిన తర్వాత నేను పడుకున్నానండి. పడుకొని లేచేసరికి టైం అయితే సెవెన్ అయిపోయిందండి నేను లేచేసరికి ఈరోజు. అరే ఈరోజు మార్గశిర లక్ష్మీవారం కదా, లాస్ట్ డే చక్కగా జరుపుకోవాలనుకున్నాను, ఇలా జరిగింది ఏంటి అని కాసేపు ఆలోచించాను. సర్లే ఏముందిలే అమ్మకన్నీ తెలుసు కదా అని మళ్ళీ లేచి చక్కగా నా కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా అమ్మవారి దగ్గర కూర్చొని పూజ చేసుకున్నానండి. అష్టోత్తరాలు అయితే వెండి పువ్వులతో చేసుకున్నాను. అమ్మవారికి ఎటువంటి నైవేద్యం అయితే వండలేకపోయానండి. ఇంట్లో పాలు కూడా లేవు నైవేద్యం చేయడానికి, ఫ్రూట్స్ కూడా లేవండి. సరే అమ్మవారికి కిస్మిస్ అయితే నా సమర్పించేసాను నైవేద్యంగా. నైట్ అయితే సాయంత్రం అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓం శ్రీ.